ఛానల్కు స్వాగతం అండి. అయితే ఈ మోంతా తుఫాను అనేది ఆంధ్రాలో కాకినాడ నుంచి మచిలీపట్నం మధ్య నుంచి ఎటు నుంచెలైనా తీరం దాటి వచ్చే అవకాశం ఉన్నట్టుగానైతే నిన్న అనుకున్నారు. కానీ అది తీరం దాటి ఆంధ్ర నుంచి ఒడిస్సా మీదుగా ఛత్తీస్గఢ్ మీదుగా వెళ్తుందని నిన్నటి వరకు అనుకున్నారు. కానీ రాత్రికి రాత్రే ఆంధ్ర ప్రాంతంలోకి రావడం అంటూ జరిగింది. అయితే అది దిశ మార్చుకున్నది. ఇప్పుడు ఈ మోంతా తుఫాన్ ఏదైతే ఉన్నదో ఒడిస్సా మీదుగా ఛత్తీస్గఢ్ మీదుగా వెళ్ళాల్సి ఉన్న ఈ మోంతా తుఫాన్ అనేది దిశ మార్చుకొని తెలంగాణ వైపుగా రావడం అంటూ జరుగుతున్నదండి. తెలంగాణలో మొదటగా రెడ్ జోన్లోకి ప్రకటించిన కొత్తగూడెం ఏరియా, అలాగే భూపాలపల్లి ఏరియా, ములుగు ఏరియా, ఉమ్మడి వరంగల్ జిల్లాలో హన్మకొండ, వరంగల్ ఆరెంజ్ అలర్టులోకి నిన్ననైతే ప్రకటించడం ప్రకటించడం అంటూ జరిగింది. కానీ అది దిశ మార్చుకొని తెలంగాణ వైపుగా రావడం అంటూ జరుగుతుంది. అయితే ఇప్పుడు జనగాం, సూర్యాపేట, ఖమ్మం, వరంగల్, హన్మకొండ మొత్తం హై అలర్ట్ జోన్లోకి అయితే వెళ్ళిపోయారండి. రెడ్ జోన్లోకి అయితే ప్రకటించారు. ఇది చాలా చాలా ప్రమాదకరంగా మారనున్నదా అనేది కూడా మనకి ఇప్పుడైతే తెలుసుకుంటే, క్లౌడ్ బరెస్టులు ఎప్పుడైనా ఏ క్షణమైనా క్లౌడ్ బరెస్టులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఒకేసారి కుండపోతగా అంటే పది రోజులు చిరుజల్లులు పడే వాన ఏదైతే ఉంటుందో అది ఒకే క్షణంలో కుండపోతగా ఎక్కడ కురిసేది కూడా తెలియ తెలియదండి. అలాంటి క్లౌడ్ బరెస్టులు మనం గతంలో భూపాలపల్లిలో చూశాము, మరొకసారి ములుగులో చూశాము, రెండు వేల ఇరవై నాలుగులో, రెండు వేల ఇరవై మూడులో కూడా చూశాము. అలాంటి పరిస్థితి మళ్ళీ ఏదైనా వచ్చే అవకాశం కూడా లేకపోలేదండి. అందుకే చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఎక్కడి వాళ్ళు అక్కడనే ఇండ్లల్లోనే ఉంటే మంచిది. ఇది ఇంకా ఎంతవరకు కొనసాగుతుందో, తెల్లారి ప్రారంభమైన వర్షము నిరంతరము కురుస్తూనే ఉన్నది. అయితే ఇది ఛత్తీస్గఢ్, ఒడిస్సా మీదుగా వెళ్తే ఈ వరంగల్ ప్రాంతం కానీ, ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రాంతాలు కానీ, అటు ఖమ్మం కానీ, ఇటు కొత్తగూడెం, భద్రాచలం ఏరియా కానీ, కాస్త కొత్తగూడెం, భద్రాచలం ఏరియా ఎక్కువ మోతాదులో వర్షం పడే అవకాశం ఉన్నట్టుగా నిన్న ప్రకటించారు. కానీ వరంగల్కు, హన్మకొండకు అంత భారీ ఎత్తున ఈ వర్షం ఉండదు అని ప్రకటించినప్పటికీ ఇది దిశ మార్చుకొని పూర్తిగా తెలంగాణ వైపు రావడం అంటూ జరుగుతున్నదండి. ఇప్పుడు ఎడతెరిపి లేని వర్షాలు వరంగల్లో, ఖమ్మంలో, హైదరాబాద్లో భారీ ఎత్తున వర్షపాతం అయితే నమోదవుతున్నదండి. ఎక్కడికక్కడ ప్రజలైతే అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఏదైనా పాత ఇండ్లు ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదండి. లోతట్టు ప్రాంతాలలో ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా రోడ్ల మీదకి రాకుండా ఉంటే బెటరు. ఎందుకంటే మనం చూసాము, గత కొద్ది రోజుల క్రితం హైదరాబాద్లో నాలాలో పడి ఇప్పటి వరకు అతని ఆచూకీ కూడా లభ్యం కాలేదు. అలాంటి పరిస్థితులు ఇప్పుడు రాబోతున్నాయి. పలు జాగ్రత్తలు ప్రజలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదండి. జాగ్రత్తలు తీసుకుంటేనే మంచిదని కూడా నేను చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా అత్యవసరమైతే తప్పితే బయటికి రాకుండా ఇళ్ళలోనే ఉండండి. ఓకే, thank you అండి.